పడే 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 పడే.
పడ్డరా పడేరా పడేరా. మనం చేసేవన్నీ కొంట పనులే, మనం చేసేటివన్నీ కొంట పనులే ఉంటాయి. ఇప్పుడు ఇంకొక సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల దాకా ఇదే పని. నిన్ను అబ్జర్వేషన్ చేసుకుంటూనే కూర్చోవాలి మేము, మాకేం పని పాటు ఉండదు. టైం ఎంత అయింది తెలుసా? ఇప్పుడు పన్నెండు అయింది, పన్నెండు అయింది.
పన్నెండు అవుతుంది టైం. నువ్వు అంటావేంది ఇంకా నువ్వు?
ఇంకా ఊ అంటున్నావు ఏంది? ఆ గోడకున్న బాటిళ్ళు, గోడకున్న డబ్బాలు ఇప్పుడు లేపాలి.
అది లేపుతుందంట ఇప్పుడు ఆమె. చూడు అక్కడ.
నీళ్ళ బాటిల్ లేపాలనా? ఐదు కిలోలు లేవు, ఒక కిలో లేపుతావు మనిషివి. ఇట్లా తయారవుతున్నావు ఎందుకు?
అగో నాన్న పిలుస్తుండు నేను.
వినిపిస్తుందా అమ్మా? ఆగో ఆడున్నాయన్నీ చదరాలి, కింద పడాలి,
ఆ కార్నర్ నుంచి ఇప్పుడు ఈ కార్నర్కి వచ్చింది. ఇంకా అన్నీ పీకాలి.
అన్నీ చదరాలి. ఇప్పుడు ఆ కారణం నుంచి జిహెచ్ఎంసీ పనులన్నీ చేయాలి ఇప్పుడు మనం.
నడు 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 నడు.
కరా కరా కరాను ఇక్కడ ఇక్కడ ఇగా మీ అత్త ఇచ్చిందమ్మ, ఇది ప్రేమతో తీసుకొచ్చింది మీ అత్తమ్మ. ఆడుకోవా?
ఆడుకో
ఆడుకో నాన్న.
ఆడుకో.